హాయ్ అండి, ఎవరైతే కొత్తగా ఎస్యూవీ వెహికల్ తీసుకుందామని చూస్తున్నారో వారి కోసం అండి ఈ వీడియో. చాలా మందికి పెద్ద కార్ తీసుకోవాలనే డ్రీమ్ ఉంటుంది, అది సహజం అండి. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. Stand Up India Scheme అండి. ఇది only SC, ST and women వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ఈ స్కీమ్ లో 1 లక్ష నుండి కోటి రూపాయల వరకు ఎలాంటి షూరిటీ లేకుండా లోన్ ఇవ్వడం జరుగుతుందండి. మీకు షూరిటీగా గవర్నమెంటే గ్యారెంటీగా ఉంటుంది. మీరు ఒక ఇన్నోవా క్రిస్టా కార్ తీసుకుందాం అనుకుంటున్నారు అనుకోండి, కార్కి ఒక 40 లక్షలు అయింది అనుకోండి, మీరు దాంట్లో 10% మార్జిన్ మనీ వేసుకోవాలండి మీ అకౌంట్ లో. మిగతాది మొత్తం లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ లోన్ కి కావాల్సిన ఏజ్ చూసినట్టయితే 18 సంవత్సరాలు ఉంటే సరిపోతుందండి. ఈ లోన్ కి మెయిన్ గా బ్యాంక్ అండి. ఈ లిస్ట్ లో ఉన్న ఏ బ్యాంక్ అయినా మీకు లోన్ ఇవ్వడం జరుగుతుందండి. నా సజెషన్ వచ్చేసి స్టేట్ బ్యాంక్ వెళ్ళండి. అన్ని ప్రాంతాల్లో అవైలబుల్ గా ఉంటుందండి ఈ బ్యాంక్. ముందు మీరు బ్యాంక్ మేనేజర్ ని కలవండి. ఈ స్కీమ్ గురించి, మీరు తీసుకున్న వెహికల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ లోన్ రావాలంటే మీ సిబిల్ స్కోర్ బాగుండాలండి. బాగున్నట్టయితే 100% మీకు ఈ లోన్ రావడానికి ఛాన్స్ ఉందండి. మీ సిబిల్ లో ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టయితే మీ లోన్ రిజెక్ట్ చేసే ఛాన్స్ ఉంటదండి. ఈ లోన్ కావాల్సిన డాక్యుమెంట్ చూసినట్టయితే ఆధార్ కార్డ్ అండి, PAN card, ration card, caste certificate అండి, ప్రాజెక్ట్ రిపోర్ట్, మీరు ఏదైతే కార్ తీసుకుందాం అనుకుంటున్నారో ఆ కార్ కొటేషన్ అండి, passport size photo, 6 months bank statement, ఇవి ఉంటే సరిపోతుందండి ఈ లోన్ కి. ఈ స్కీమ్ లో ఇంట్రెస్ట్ రేట్ తక్కువ ఉంటుందండి. 18 మంత్స్ మారిటోరియం పీరియడ్ కూడా ఉంటుంది. చాలా మంచి స్కీమ్ అని చెప్పుకోవచ్చండి. ఈ స్కీమ్ కి మనం సబ్సిడీ కూడా అప్లై చేసుకోవచ్చండి. మనం తీసుకున్న ప్రాజెక్ట్ లో 25% సబ్సిడీ వస్తుంది. ఓన్లీ SC ST వాళ్ళకి మాత్రమే వస్తుందండి. సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఇస్తున్న సబ్సిడీ అండి ఇది. దీని నేమ్ వచ్చేసి credit linked capital subsidy scheme అండి. SC/ST hub అని కూడా అంటారు. మీరు తీసుకునే లోన్ మొత్తం డిస్బర్స్మెంట్ అయిపోయిన తర్వాత సబ్సిడీకి అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత 6 నెలల కాలంలో సబ్సిడీ మీ అకౌంట్ లో యాడ్ చేయడం జరుగుతుందండి. ఈ స్కీమ్ 2016లో స్టార్ట్ అయిందండి. అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే 2025 వరకు 2,75,291 మందికి లోన్ శాంక్షన్ చేయడం జరిగిందండి. వీరికి శాంక్షన్ చేసిన అమౌంట్ చూసినట్టయితే 62,791 కోట్లండి. చాలా మంది ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందారండి. మీరు కూడా లబ్ధి పొందాలనేదే ఈ వీడియో ఉద్దేశం అండి. మీకు తెలిసిన వారికి ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే వారికి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. Thank you అండి.